Hi friends, ఈరోజు మనం వీడియోలో చాలా చాలా టేస్టీగా ఉండే కాకరకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గుండి పెట్టుకుని ఒక హాఫ్ బౌల్ పల్లీలను మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత పక్కకు తీసుకుని అదే గుండీలో ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక చిన్న సైజులో కట్ చేసుకున్న రెండు పెద్ద ఉల్లిపాయలను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆనియన్ వేగే వరకు మూడు వందల గ్రాముల కాకరకాయలను తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి ముప్పై నిమిషాల వరకు పక్కన పెట్టుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆనియన్ వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన కాకరకాయ ముక్కలని ఒక రెండు నుండి మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ముక్కల్ని కొద్దిగా వేగే వరకు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ముందుగానే ఒక పెద్ద టమాటో సైజ్ చింతపండును నానబెట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు కాస్త ఉడికిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఇది పులుసు కాబట్టి కారం, ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, లేదంటే పులుసు చప్పగా ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ముక్కలను కలుపుకుని చింతపండు రసం తీసి వేసుకోవాలి. అంటే ఒక మూడు గ్లాసుల వరకు చింతపండు పులుసుని వేసుకుని ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు మసలనివ్వాలి. ఈలోపు ముందుగా వేయించుకున్న పల్లీలను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పల్లీల పేస్ట్ని పులుసులో వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా పులుసుని మసలనివ్వాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో ఒక స్పూన్ వరకు బెల్లం వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీకు నచ్చకుంటే బెల్లం స్కిప్ చేయొచ్చు, కానీ బెల్లం వేసుకుంటే పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ kakarakaya pulusu వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరింది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.